Wow, <laughs> another tremendous composition. Madhavapeddi Suresh గారి అద్భుత సృష్టి. ఈ పాట ఒక్కటే మాట, స్వరాల వెల్లువ అనమాట. ఇంకా ఎంత చక్కటి వాయిద్యాలు వాడారో అంత గొప్పగా స్వరాల వెల్లువ అంతే, ఇంకా వేరే మాటలు లేవు. అందరికీ నమస్కారము. శ్రీకాంత్ సిహెచ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ghataina prema ghatana, Sirivennela గారు గీత రచన, మాధవపెద్ది సురేష్ గారు sangeetham, Balu గారు చిత్రమ్మ పాడారు. G sharp or A flat 5.5 శృతిలో ఉంది పాట. pahaadee, ఇంకా వేరే అనుమానం లేదు, పహాడీలో చేశారు. 4/4 చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క దిమ్మి తక్క జిమ్మి. ఇది ఒక్క భాగంలో పూర్తి చేస్తున్నా, చాలా సంతోషంగా ఉంది. అయితే పాటలోకి వెళ్లే ముందు ఆనవాయితీగా కొన్ని విశేషాలు. మొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళకి ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం ఏంటంటే, మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి అధిక ప్రాధాన్యత వరుస సంఖ్య ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. రెండోది, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన join అని ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేయండి. ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, అది పూర్తిగా చూడండి, చదవండి. అందులో ఉన్నదంతా మీ ప్రశ్నలన్నింటికి సమాధానం దొరుకుతుంది, మీ సందేహాలన్నీ నివృత్తి అయిపోతే. ఎందుకు దేని గురించి అంటే, it is all about becoming a member of this channel. Memberships కోసం సభ్యత్వం పొందడం, సభ్యులు అవడం ఈ ఛానల్లో. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ప్రారంభికులకు కూడా అర్థమయ్యేలాగా చక్కగా నేర్చుకునేలాగా నేను ఒక కోర్సు రూపొందించాను. అది మొత్తం అప్లోడ్ చేయడం పూర్తయిపోయింది కోర్సు. కానీ మీరేం వర్రీ కానక్కర్లేదు. ఈ రోజున ఈ తేదీని మీరు జాయిన్ అయినా కూడా ఆ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ ఓపెన్ అవుతే చక్కగా చూసి మీరు నేర్చుకోవచ్చు. ఓకేనా? అలాగే ఈ మాసం జనవరి 5 నుంచి ఫ్లూట్ కోర్సు వేణు విధానం కూడా మొదలుపెట్టాం. 3 వీడియోస్ ఇప్పటికే అప్లోడ్ అయ్యాయి. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్. సరేనా? సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. ఇక జాయిన్ అవ్వడం అయిపోయిన తర్వాత నేను ఇంకో విషయం చెప్తున్నాను. మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వాలి. ఎందుకంటే మా ఛానల్ గురించి అలాగే నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిన పని మా వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వడం.
అది ఉత్తమమైన చోటు, బెస్ట్ ప్లేస్. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో ఏదైనా పోస్ట్ పెడితే మీరు చూడొచ్చు, చూడబోవచ్చు, మిస్ అవుతారు. బట్ వాట్సాప్ అలా కాదు కదా, ప్రతిరోజు ఎన్నోసార్లు తీసి చూస్తారు. అందువల్ల అది ఫాలో అవ్వండి. అది ఎట్లా అంటే ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో మా వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు సెప్టెంబర్లో, అందులో లింక్ ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అట్లా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. లేదా మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. మధ్యలో స్టేటస్ అనే దాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాన్ని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఇంకోటి, జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చాలా సమస్యలుగా ఉన్నాయని మాకు చాలామంది చెప్తున్నారు. అందువల్ల జాయిన్ అవ్వాలనుకుంటే సులభమైన మార్గం ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి అయిపోండి, చాలా సులువుగా పని అయిపోతుంది. సరేనా? ఇలా కష్టంగా ఉంది ఐఫోన్ ద్వారా అని చెప్పిన వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు. అలాగే చక్కటి పాటల యొక్క స్వర విశ్లేషణ జరుగుతుంటుంది కాబట్టి ఏ వీడియో అయినా సరే పూర్తిగా మొదటి నుంచి చివరి దాకా చూడండి, వినండి, గమనించండి. నేను పాడేది, చెప్పేది, వాయించేది. ఇప్పుడు పాటలోకి వెళ్దాం, ఎందుకంటే సినిమా గురించి వేరే విశేషాలు చెప్పుకోనక్కర్లేదు. ఈ సినిమాలో ఇప్పటికే నేను 3 పాటలు చేస్తున్నాను గుర్తు. సో సినిమా గురించి విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, పాటలోకి వెళ్ళిపోదాం. ఇది ఫస్ట్ ఫ్లూట్ చక్కటి బిట్ ఒకటి స్టార్ట్ అవుతుంది. గ స ని స ని రి స ని ద ప గ ప గ. స్లైడ్స్ అన్నమాట. స రి గ రి ప గ రి స ని స ప the the ప. దా నుంచి పా స్లైడ్. ఇది మొత్తం బిట్. ప్రతి బిట్ అద్భుతం, అత్యంత మధురం, మధురాతి మధురం. ఇంకా తర్వాత గిటార్ నేను పార్ట్స్ ఇచ్చారు బాగా, అలాగే స స బా, ఇది కూడా పార్ట్సే. ప ప గ స స ప. పార్ట్స్ ఎలా అంటే ఈ రెండింటి మధ్యలో స్ట్రింగ్స్ బిట్స్ ఉంటాయి. ఆ బిట్స్ ఏంటంటే పద ప గ, అది ఫస్ట్ బిట్. స ని ద ప అది సెకండ్ బిట్. మళ్ళీ ఆ గిటార్ మీద పార్ట్స్ ఈసారి వాళ్ళు ఇచ్చారంటే ఒక పార్ట్ గిటార్కి, ఒక పార్ట్ స్ట్రింగ్స్కి. ఆహా, బ స రి ని ప ద ప గ మ ప. దీనికి స్ట్రింగ్స్ చూడండి, అలా.
దని ప గ మ గ స రి గ. అంటే ఫస్ట్ పా ఉంది కదా గిటార్లో, ఆ పా తీసేయండి, సా నుంచి అనమాట ఇది. స రి ని ప ద ప గ మ గ, ద ని ప గ మ గ స రి గ. తర్వాత చూడండి షెహనాయి, బా ఎంత బాగుంటుంది బిట్. గ ప ప ప గ ప గ ప ప ప గ ద ప ప గ. పా నుంచి గా స్లైడ్. రెండోసారి ఆహా ఆహా ఆహా. ఇదే మళ్ళీ flute మీద. ఆహాహా. ఇక్కడ మళ్ళీ స్ట్రింగ్స్ వస్తాయి. ఇంకా జస్ట్ ఇది అయిపోయాక పల్లవి మొదలవుతుంది. రి గ రి గ రి స స రి స రి స ద ప. మళ్ళీ చూడండి ఎంత చక్కటి flute బిట్. ప ద స స ప గ రి స ని స ప ద ప. సాని అన్నప్పుడు సాని స చిన్న గమకం అనమాట, అంతే. ఇది ఫస్ట్ sangeetham. ఎన్ని బిట్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అన్నీ కూడా. ఇక్కడ నుంచి పల్లవి బాలుగారు మొదలు పెడతారు. పద గ రి స ద స స. సా నుంచి పా స్లైడ్. పద స రి గ గ స రి గ ప రి గ గ గ రి రి స గ రి ప గ ద ప ప గ గ గ రి స స గ గ రి. ఆహా. స రి గ ప గ రి స ని ప ద ప. ఇది మొత్తం పల్లవి. Beautiful beautiful. Okay, అయిపోయిందా? చిత్ర గారు పాడతారు. అయితే చిన్న సంగతి పాడారు. ఎట్లా అంటే అలా అనమాట. అక్కడ బద సరి గ గ సరి రిగ రిగ పరిగ పరిగ ప. అదొక్కటే ఆవిడ పాడిన సంగతి, మిగతా అంత సేమే. రెండో సంగీతానికి వెళ్ళిపోదాం. సంతూర్. జ జ గ ప ద స ప ద గ ప గ ద ప స ప ని ప ద గ ప. ఆహా, బ్యూటిఫుల్ బిట్. ఇక్కడ నుంచి వీణా సితార్ కలిపి
రి గ రి గ రి సా ని ప the the ప.
రి గ రి మ గ స ని ప the the ప. ఇక్కడ చూడండి, రిగ రిమాగా అన్నారు, ఫస్ట్ టైం ఉండదు అది. అలాగే ప the the ప దా నుంచి నీ వంతు గమకం, ఇది ఫస్ట్ టైం ఉండదు. తర్వాత
మగ ప మగ ప ద ప ద
ఆహా
మగ ప మగ ప ద ప ద
సరి సరి గరి గ ప మ ద ప మ గ. ఆహా, ఇక్కడ మాట మళ్ళీ ఇక్కడ మావన్ గ గ గ గ ప మ ద ప మ గ. ఓకేనా? సో ఇక్కడ దాకా వచ్చాం. బాబా బాబా బాబా, ఇదే మళ్ళీ ఫ్లూట్ మీద వస్తుంది. చిన్న తేడా ఏంటంటే
గ ప మ గ గ,
అదొక్కటే తేడా చివరిలో. మా గమకం మళ్ళీ గా గమకం. బాబా బాబా. తర్వాత స్ట్రింగ్స్ జస్ట్ ఇంక చరణం మొదలవుతుంది.
ద ప గ ప ద స ని ద ప గ ద ప గ ప ద స ని ద ప గ ద గ ద ప రి ప గ స గ రి స ని ద ప.
ఆహా, ఎంత బాగున్నాయి చూడండి బిట్స్.
The గ ద ప రి ప గ స గ రి స ని ద ప.
మొత్తం చూద్దాం స్ట్రింగ్స్ బిట్. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, క్యూట్గా ముద్దొచ్చేట్లే బిట్స్. తర్వాత ఫ్లూట్ బిట్.
స స స ద స ద ప గ స గ స ద ప గ ప గ రి స ద ప గ రి.
ఆహా, వాహ్వా వాహ్వా వాహ్వా, ఇంత గొప్ప కంపోజర్ అయినా మరి ఎందుకనో ఎక్కువ సినిమాలు చేయలేకపోయారు, ఎక్కువ కాలం లేరు ఫీల్డ్ అయినా. చాలా చక్కటి కంపోజర్. ఆహా, స్వరాల వెలుగు చెప్పాను కదా, స్వరాల వరద. ఓకే, ఇక్కడి నుంచి చరణం చూద్దాం.
సరి రి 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 స సరి రి రి స రి గ ప గ రి స ని ద ప స the. The స ద గ గ గ ప గ గ రి స స గ గ రి.
ఆహా ఆహా, ఓకే ఓకే. సో చెప్పాను కదా,
ద స ద గ గ గ ప గ గ రి స స గ రి.
షెహనాయి పెట్టి చూడండి ఎంత బాగుంటుందో.
ద స ని ద ప గ రి స గ గ రి.
ఆహా, ఏ మళ్ళీ చిత్రగారు అదే లైన్ పాడతారు. చిన్న సంగతి వేశారు.
ద స ద గ గ గ ప గ గ రి స స గ గ ప రి.
ఓకే, ఇది సంగతి, సగగపరి సంగతి. ఇక్కడ మళ్ళీ చూడండి, వీణా సితార్ కలిపి బిట్.
స రి గ ప ద ప గ రి స గ రి.
బాబా బాబా బా, what a bit. తర్వాత మళ్ళీ బాలుగారు కొనసాగిస్తారు.
స రి గ ప ప ద ప the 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 ప the గ the ప ప ప ద గ.
స రి గ ప ప ప the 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 ప the the గ ద ప ప ప ప ద గ
ప దాని నుంచి గా స్లైడ్. చిత్రగారు చిన్న సంగతి పాడారు,
ద ప గ the the the
అని పాడారు.
ప ద ప.
మళ్ళీ దాని నుంచి పా స్లైడ్ చేశారు. ఈ రెండు ఆవిడ పాడిన దాంట్లో సంగతులు చిన్న తేడాలు. తర్వాత మళ్ళీ బాలు గారు కొనసాగిస్తారు. చరణం ఆఖరిలైన
ప ద ప ద గ గ గ గ ప గ ప రి
దా నుంచి గా స్లైడ్, మళ్ళీ పా నుంచి రీ స్లైడ్.
గ రి స గ రి.
ఈ పాటలు ఇది ఎక్కువ వాడతారు ఈ ప్రయోగం.
గ రి స గ రి స రి గ ప గ రి స ని ప ద ప.
ఇది అనుపల్లవి లాస్ట్లో వచ్చే ఫ్రేజే, మళ్ళీ ఇక్కడ అటాచ్ చేశారు చరణం చివరిలో అంతే. ఓకే, ఇక్కడ నుంచి మధ్య పల్లవి. చిత్రమ్మ చిన్న సంగతి పాడారు.
ప త గ రి
అంటే పాకి దాకి గమకాలు వేశారు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అలాగే అనుపల్లవి ఆఖరిని ఇద్దరు కలిసి పాడతారు ఈ మధ్య పల్లవిలో. ఇప్పుడు మనం మూడో సంగీతానికి వెళ్దాం. ఇక్కడ మృదంగ తరంగ్ ప్లస్ బెల్స్, మృదంగ తరంగ్ ప్లస్ బెల్స్.
గ ప గ ప ప ప ద ప ప ప స the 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 రి స స స ప ద స ద స రి స రి గ రి స ని ద ప ద. ఆహా,
ఎస్, ఇదే బెల్స్లో చూద్దాం. మెలోడీ అలా గుప్పించేశారు, పోసేశారు ప్రతి బిట్లో. Fantastic fantastic. అయిపోయిందా? దీని తర్వాత చూడండి అద్భుతం, ఫ్లూట్ మళ్ళీ షెహనాయి. ఫ్లూట్ మీద ఏంటంటే
గ మ గ ప మ గ గ మ గ రి స రి స గ ప మ గ రి స రి స స రి రి ని స స మ గ స మ గ ప మ గ రి గ రి.
ఆహా
గ మ గ మ గ రి స రి స గ ప మ గ రి స రి స స రి రి ని స స మ గ ప మ గ రి గ రి.
ఆ రీకి నీకి గమకాలు. ఇదే మళ్ళీ షహనా మీద చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడ చిన్న తేడా ఏంటంటే గ మ గ గరి గ రి గ అన్నారు. ఇంకో చిన్న తేడా ఏంటంటే స గ రి రి ని స
మ గ ప మ గ రి గ రి.
బాబా బా. షహనా బిట్టు మొత్తం చూద్దాం, మళ్ళీ చూద్దాం. బాబా బాబా. ఇక్కడ చూడండి షహనాయి షహనాయి షహనా అంటాను సంతూర్. అట్లా సంతూర్ స్టైల్లో
గ గ ద ప గ రి స గ రి స ని ద ప గ గ గ గ ప ద ప ప ప ప ద స the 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 స గ రి స ద ప.
మొత్తం చూద్దాం మళ్ళీ. బ్యూటిఫుల్ కదా, బ్యూటిఫుల్. మళ్ళీ ఇప్పుడు ఫ్లూట్ మీద
ద స ప ద గ ప ద స ని ద ప గ.
ఆహా. ఇదే మళ్ళీ సితార్ మీద.
నా న ద స ప ద గ ప ద స ని ద ప గ.
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ చరణం ముందు ఏదైతే ఫ్రేజులు వచ్చాయో మళ్ళీ అదే బాబా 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 మళ్ళీ flute bit. Super sir, super sir Madhav Suresh గారు, అద్భుతం, మహాద్భుతం ఈ పాట. అంతే. సో రెండో చరణానికి వచ్చేస్తాం. రెండో చరణంలో ఫ్లూట్ చిన్న తేడా ఉందంటే అక్కడ బిట్ ఉంది కదా, షహనా మీద వస్తుంది ఫస్ట్ చరణంలో, ఇక్కడ ఫ్లూట్ మీద ఇచ్చారు. అది కూడా చిన్న తేడా, సగరి కాకుండా సగగపరి అట్లా. అలాగే బాలు గారు పాడినప్పుడు చిన్న సంగతి పాడారు ఈ చరణంలో. అదేంటంటే
రి ద రి ద రి ద రి ద
ఆహా
గ ప రి ప గ రి
అని పాడారు. ఇక్కడ ఆబ్లిగేటో, సారీ చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ చరణంలో కూడా వస్తుంది.
ద రి నే న నా న నా నే నా న నా న నా ని
అక్కడ 3 సార్లు వెనకాల స్ట్రింగ్స్ మీద
సా ని ద ప గ సా ని ద ప గ సా ని ద ప గ
అట్లా 3 సార్లు వస్తుంది. అలాగే బాలు గారు పాడినటువంటి ఇంకొక సంగతి ఏంటంటే ఈ చరణంలో
న రి నే న నా న రి నే న నా
ఆ లైన్లో అది సంగతి.
స రి గ ప ద స ని రి స ని ద స ద ప the the గ ద ప
అలాగే ఆఖరి పల్లవిలో మళ్ళీ అదే పాడారు.
స గ గ ప రి
ఈ గమకం అంటే చాలాసార్లు పాడారు ఈ పాటలో.
గ రి స గ రి
అదొకటి. అలాగే
స గ గ ప రి.
ఓకే, సో అయిపోయింది. ఒకసారి పల్లవి చరణం వాయించేసి బాగుంటుంది కదా, వదలబుద్ధి అవట్లేదు, అలా ఉంది పాట. ఆహా, చరణం. ఆహాహా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఓకే, సో ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి రేపటి వీడియోలో ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే వచ్చిందో ఏదైతే వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి, నేర్చుకోండి. సో రేపు కలుద్దాం మళ్ళీ. అంతవరకు సెలవు, నమస్కారం.